జిల్లా రాయదుర్గం డివిజన్ నుండి మేము కలెక్టర్ సార్ గారిని కలవాలని వచ్చాము ఈరోజు. ఈరోజు సోమవారం దినం. సోమవారం దినం అంటే ఏమి ఇంతకుముందు ఏం పెట్టినారు పెద్దలు చిన్నలకి అందరికీ ఓటు వేసేటప్పుడు ఏలుముద్ర పెట్టినారు. చదువులేని వాళ్ళు ఉంటారని ఏలుముద్ర పెట్టినారు. మళ్ళీ ఈరోజు చదువులేని వాళ్ళు ఉంటారు, నీకు పేపర్ చదువుతారా, పేపర్ ఎక్కడ అందుబాటు అవుతుంది? నలుమూలల గ్రామాలకి పేపర్ అందాలంటే చాలా కష్టం కదా. వాళ్ళు తెలుసు కాబట్టి అయ్యా మా బోర్డు ఎవరు చెప్పుకోవాలనేది కలెక్టర్ సార్ గారు కలవాలనుకుంటారు. అనుకోవాలనుకున్నప్పుడు రావాలనుకుంటారు. మేము కూడా అనుకోలేదు. మేము కూడా ప్రజల్లో పనిచేసి ప్రజల్లో కొన్ని విషయాలు తెలిసినా కూడా మేము కూడా ఈరోజు అనుకోలేదు కలెక్టర్ ఆఫీస్ ఈరోజు బంద్ ఉంటుంది. అందుకే మేము కూడా మా కార్యకర్తలు మేమంతా కలిసి వచ్చి అక్కడ గుమ్మగట్ట మండలంలో సమస్యల పైన అర్జీ ఇద్దామని వచ్చాము. లేదు, రాయదుర్గం పైన అక్కడ స్టోర్ లేదు, నానా ఇబ్బందులు ఉన్నాయి. దానిపైన ఈ అర్జీలు ఇద్దామని వచ్చాము. సార్ గారు లేరు. అందుకే ఈరోజు ఎక్కడా తీరని లోటు ఈరోజు సోమవారం కలెక్టర్ ఆఫీస్ బంద్ కావడం వల్ల కొన్ని కొన్ని వందల మంది వచ్చి ఎదిగిపోతున్నారు. పాపం అక్కడ సెక్రటరీ సార్ గారికి బేజారికి వచ్చిపోయింది. ఏమని చెప్పి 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 ఈరోజు కలెక్టర్ సార్ గారు లేరు. కలెక్టర్ సార్ గారు ఇటే గిటే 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 అంటుండే సోమవారం. ఇంతకుముందు ఎప్పుడు చూసినా సోమవారం గిటే గిటే గిటే. ఇది ఎడారి ప్రాంతం అయింది ఈరోజు. సోమవారం దినం అనేది ఎడారి ప్రాంతం అయింది. అందుకే తీరని లోటు ఇది. ఎప్పుడూ లేని సమస్య ఇది. అందుకే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది, మాట్లాడుతుంది దీని విషయం పైన. ఎప్పుడు సోమవారం మాత్రము నువ్వు 12 గంటల వరకన్నా 1 గంట వరకన్నా ఉండి వేరే ప్రాంతాలకి నీకు అంత అర్జెంట్ ఉంటే పోవాలని మన కలెక్టర్ సార్ గారిని కోరుతున్నాము. ఇక్కడ ఎక్కడ ఎప్పుడు ఏ సోమవారం బంద్ కాకూడదు. కలెక్టర్ ఆఫీస్ మైన్ మన జిల్లాకి. లేదు మీకు అది లేదనుకుంటే మీరు డివిజన్ డివిజన్కి ఒక జిల్లా చేయండి. అక్కడే కలెక్టర్ సార్ గారు ఉంటారు కదా, అప్పుడు అందరికీ తీరని లోట్లే పెరుగుతాయి కదా, దానికి తప్పేం లేదు కదా. మీరు పోయి టేజీలు వేసి ఇవన్నీ హడావుడి చేసే బదులు ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఇబ్బంది పడడం బదులు అక్కడే జిల్లా జిల్లా డివిజన్ డివిజన్ జిల్లా చేస్తే అదే తీరని లోటు అని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.